అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రేష్మి గార్డెనింగ్లో ఏమేమి ఉన్నాయో వివరాలన్నీ చూద్దాం. ముఖ్యంగా ప్రతి తోట చేసేవాళ్ళు అందరూ ఎదుర్కొనే సమస్య ఈ పందికొక్కులు, ఎలుకలు ఏవో ఇలా 3-4 రోజుల నుంచి ఇలా తవ్విపోతూనే ఉన్నాయి. కానీ వీటన్నింటికి మనం భయపడకుండా మళ్ళీ సరి చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే అప్పుడే మనం గార్డెనింగ్ కంప్లీట్గా చేయగలుగుతాము. కాబట్టి వీటన్నింటికి మనం వెనుక వేయకూడదు అని చూడండి ఎలా చేసినాయో అంతా. బీరకాయ చెట్టుని ఎక్కడనో కట్ చేసేసినాయి. ఇది వచ్చేసి పొట్లకాయది కట్ చేసినాయి. బీరకాయ కట్ చేసింటే తీగని మొత్తం ఎండిపోయింది. ఇది చూడండి ఎండిపోయినది. అదిగోండి ఈ తీగనే మొత్తం ఎండిపోయింది చూడండి. చూడండి ఎలా ఎండిపోయిందో. ఈ పందికొక్కులు ఎలుకలు వచ్చి తవ్వడం వల్ల అప్పుడప్పుడు ఇలా మనకి మనం వేసుకునేటివి కూడా నష్టపోవాల్సి వస్తుంది. వీటిని మనం ఎక్కడ వస్తున్నాయో చూసి రాకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇక్కడ కూడా కుండీలో డైలీ 3-4 డేస్ నుంచి ఇలానే తవ్వుతూనే ఉన్నాయి. వచ్చినట్టు కూడా రాకోకుండా చేస్తున్నాయి ఇవి. దీంట్లో పసుపు పెట్టింటే బాగా వచ్చింది వానలకి, ఇలానే చేస్తున్నాయి. ఇక్కడ ఈ 3 చోట్ల తవ్వుతూనే ఉంది 3 రోజుల నుంచి. కానీ నేను ఇక్కడైతే ఏమి కంపోస్ట్ కూడా ఏమి ఇవ్వలేదు, కానీ మట్టి మాత్రం రోజు తవ్వి వెళ్తూనే ఉన్నాయి. చూడండి కొంచెం పెద్దగా అయిపోయినాయి ఇవి. ఇప్పుడు వంకాయలు కూడా మన గార్డెన్లో స్టార్ట్ కాబోతున్నాయి. ఇలా ఆకులు కొన్ని పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేసుకుంటూ ఉండాలి. అప్పుడు మంచి పూత పిందె వస్తాయి. అదిగోండి వంకాయ పిందె స్టార్ట్ అవుతుంది. ఈ సబ్జా గింజలన్నీ ఒకరోజు ఇంకా కాస్త ఎండినాక కట్ చేసి పెట్టుకేసేయాలి. ఇక్కడ మొన్న మనం వేసిన టమాటా గింజలు మొలకెత్తుతున్నాయి చూడండి. కాస్త నీళ్ళు ఎక్కువ పడినా కానీ ఇలా పడిపోతుంటాయి. ఇవి కొంచెం ఎత్తైనాక మళ్ళీ మనం వేరే చోట నాటుకుందాం. ఈ పుండు కూర ఇలా సీడ్స్ ఎండిపోయినటువన్నీ తీసి మనం ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అదిగోండి ఇక్కడ చూడండి, ఇలా జీడ వచ్చే దాంట్లోకి ఈరోజు మనం పసుపు నీళ్ళు కలిపి చిలకరిద్దాము. ఇక్కడ కూడా ఇలా ఆకు ఇలా అయిపోతుంది కాబట్టి దీనికి కూడా పసుపు నీళ్ళు చిలకరిద్దాం. ఇక్కడ మన వేసిన మనం గోంగూర మొలకలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న మొలకలు, ఇవి తొందరగా మొలకెత్తుతాయి. ఈ పుండు కూర కూడా హార్వెస్ట్ చేసుకొని ఇవి తీసేసి మళ్ళీ వేరేటి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నిన్న పొట్లకాయ విత్తనాలని కూడా పెట్టాను, మట్టిలో నాటిపోయి వెళ్ళాను ఒక 3. అవి కూడా ఏమో చేసేసినాయి ఎలుకలు. వీటితో అయితే మనకి ప్రాబ్లం వస్తుంటుంది, కానీ మనం మాత్రం అలానే చేసుకుంటుంటే మనకి ఇబ్బంది ఉండదు. తర్వాత బీరకాయ ఫ్లవర్, ఈ గోంగూర కూడా మొత్తం తీసేసుకోవాలి. ఒక 3-4 సార్లు 5 సార్లు అట్లా వచ్చింది. తీసేసుకొని ఎండిపోతుంటే తీసేయాలి. ఇలా బాగా ఫ్రెష్గా ఉంటే పెట్టుకోవచ్చు మనం మళ్ళీ. ఇవి కొమ్మలతో కూడా వస్తాయి, వేర్లతో కూడా వస్తాయి, సీడ్స్తో కూడా వస్తాయి. ఎవరైనా ఇప్పుడు ఈ వేర్లతో తెచ్చుకొని నాటుకున్నా కానీ వస్తాయి. ఎండాకాలం బాగా వస్తాయి ఇవి. ఇదిగోండి, ఇలా అయిపోయినది మొత్తం తీసేసుకోవచ్చు. గింజలు తీసి మనం నాటుకోవచ్చు మళ్ళీ. ఒక అలా వేసి మట్టి కప్పేసినామంటే మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి గోంగూరవి. అంతే, జస్ట్ అలా తీసేసినామంతే. ఈరోజు మనం ఈ ధనియాలు మెంతులు నాటుకుందాం. ఇలా నేను కప్పులు పగిలిపోయింటే ఇవి తెచ్చాను. ఎక్కువ శాతం శాండ్ అదే ఇసుక ఉండేటట్లు చూసుకున్నాను. మెంతెం కూర మనం ఎక్కువ వాడుకుంటాము. ఇలానే దగ్గర దగ్గరకు వేసుకొని కాస్త దీని మీద మట్టి కప్పేసి ఇంకా కొంచెం మట్టి కూడా తెచ్చి వేసుకోవచ్చు. ఇలా వేసి జస్ట్ నీళ్ళు చిలకరిస్తూ ఉండాలి రోజు. కొంచెం నీడ ఉండే చోటే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇవి ఒకటిలో రెండు అయ్యేటట్లు ఇలా చేసుకొని ఇందులో నాటుకుందాం. ఇంకా కొన్ని వేరే దాంట్లో కూడా వేసుకుందాం. మనకు కొత్తిమీర ఎక్కువ పడుతుంది కదా, ఇలా ఒకటిలో రెండు అయ్యేటట్లు ఇలా చేసేసుకోవాలి.
చూడండి, ఇలా అంతా ఇలా ఒక చిప్ప తీసుకుని ఇలా అంటే ఒకటిలో రెండు అయిపోతాయి. దీన్ని తీసి ఇలా చిన్న చిన్న దాంట్లోనే గుబురుగా వేసుకున్నా కానీ పర్లేదు, బాగా వస్తాయి. ఇలా వేసి ఇలా కప్పేసినామంటే మట్టి కొంచెం వెడల్పాటి దాంట్లో వేసుకుంటే మనకి ఎక్కువ వస్తాయి. జస్ట్ ఇలా నీళ్ళు చిలకరిస్తూ ఉంటే రోజు ఎంత అంత ఎండకు కాకుండా అంత నీడకు కాకుండా వేసుకోవాలి. ఇలా గింజలు కనిపించకుండా వేసుకొని, ఇప్పుడైతే ఏం అవసరం లేదు, నీళ్ళు పచ్చిగా ఉంది మట్టి. కాకపోతే మీకు చూపించడం కోసం చూడండి ఇలా అంతే. ఇంకా కొంచెం మెంతాలు నానబెట్టుకున్నా తొందరగా మొలకలు వస్తాయి. ఫస్ట్ ఇవి స్టార్ట్ చేసుకున్నామంటే మనకి డిసప్పాయింట్ ఉండదు. గార్డెనింగ్ ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఒకటి తర్వాత ఒకటి హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. ఈ పుండుకూర విత్తనాలని కూడా చేత్తో కాకుండా ఇలా నలిచినామంటే వచ్చేస్తాయి. చేత్తో నలిస్తే ముళ్ళులో ఎక్కువ ఇది ఉన్నాయి కాబట్టి ఇలా చేసుకొని జస్ట్ వేసి మట్టి కప్పేసినామంటే కొత్త మొక్కలు రెడీ అవుతాయి. ఇలా మట్టి కప్పి నీళ్ళు చిలకరించినామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ పసుపు ఇలా వేసి ఇలా బాగా కలిపేసి మొక్కలకి అంతా పైన చిలకరించేద్దాం. ఇదిగోండి, జస్ట్ అలా పురుగు ఉంది చూడండి అక్కడంతా దాని మీద. ఇదిగోండి, ఇలా అప్పుడప్పుడు చూడండి ఇక్కడ ఎంత పురుగు ఉందో. ఈ నల్ల జడ మొత్తం పసుపు నీళ్ళు, కాస్త మజ్జిగ, లేకపోతే వేపాకు కొమ్మలు కూడా తెచ్చి వీటి మీద పెట్టినామంటే ఆ చేదుకి కూడా ఇవి రావు. ఇవి ఒక్కసారి వచ్చినాయంటే మొక్కనంతా ఇది చేసేస్తాయి. తర్వాత నాన్నాక ఇలా చూడండి, ఇలా పసుపు నీళ్ళు మీకు ఓపిక ఉంటే వేపాకు ఆకుల రసం అది కూడా వేయవచ్చు. అంతే, జస్ట్ వాళ్ళకేం మనం కొత్తగా కొనుక్కొని వచ్చి వేయాల్సిన అవసరం లేదు. అదిగోండి ఇక్కడ తెల్ల జీడ, దీన్ని మాత్రం మనం చేత్తో ఇలా చేసి నీళ్ళు వేస్తే పోతుంది. మనం కాస్త పట్టించుకోకుంటే ఇలా ఎండుకొస్తాయి చూడండి. ఇటువంటివి కూడా మనం ఉంచాల్సిన అవసరం లేదు, తీసేయాలి, లేకపోతే వేరే కొమ్మలకు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు చూసుకొని తీసేసేయాలి ఇవన్నీ. ఇలా అని వాటర్ వేసి కడగాలి మొత్తం నీళ్ళతో. ఇదిగోండి ఇలాంటివన్నీ మనం అప్పటికప్పుడు చేసుకోవాలి, తీసేసినా పర్వాలేదు. గోంగూర విత్తనాలు ఇంకా కొన్ని నాటుకుందాం. మా ఇంట్లో మేము గోంగూర ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి గోంగూరనే ఎక్కువ నాటుతున్నాను. ముఖ్యంగా మనం మన ఇంట్లో ఏవైతే మనం తింటామో అవే ఎక్కువ పండించుకోవడానికి ప్రయత్నించాలి. ఫస్ట్ గార్డెన్లో ఫెయిల్యూర్సే ఎదురవుతాయి, కానీ మనం డిసప్పాయింట్ కాకుండా అలాగే చేస్తూ ఉంటే సక్సెస్ని పొందుతాం. ప్రతి ఒక్కరు మనకి ఏదో కొత్తిమీర, కరివేపాకు ముఖ్యమైన వాటి నుంచి కూడా స్టార్ట్ చేసుకున్న మనకు కొంచెం హ్యాపీగా కూడా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఇది చిన్న కాకరకాయ, చిన్న కాకరకాయ ఉంటుంది అది. దీనికి కొంచెం మనం ఇలాంటి సపోర్ట్ ఇచ్చినామంటే తీగ అల్లుకుంటుంది. ఇలా చిన్నగా తీగలు వచ్చి మనకి ఇంకా ఎదగడం లేదనుకుంటాం, కానీ ఇవి రావడం తీగ జాతివి స్టార్ట్ అయినాయంటే మనకు తెలియకుండానే కాపు కూడా అలానే వస్తుంది. ఫస్ట్ ఇలానే ఉంటాయి ఇవి, ఏం తెలియనట్లు. తర్వాత ఇవి తీగలు పైకి ఎక్కినాక చాలా కాపునిస్తాయి. కాబట్టి మనకి సులభంగా పండే తీగ జాతి కాకర, బీర, చిక్కుడు ఇలాంటివి, పుండుకూర, టమాటాలు, ఇవన్నీ మనకి టమాటాలు అవన్నీ రావడానికి కనీసం కొన్ని రోజులు పడతాయి, కానీ వచ్చినాక ఒకటి వెనుక ఒకటి వస్తూనే ఉంటాయి. మనమైతే గార్డెన్లో ఎటువంటి డిసప్పాయింట్ కావాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సింది ఫస్ట్ ఫెయిల్యూర్స్ ఎదురవుతాయి, వాటిని తట్టుకొని మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలి.
కొంతవరకైనా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ హ్యాపీ హోమ్ గార్డెనింగ్, అందరూ గార్డెనింగ్ చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా మంచి అవగాహన కలుగుతుంది. ఇవంటే ఏంటివి, ఇవేమో ఇలా వేస్తేనే వస్తాయి కదా అని వాళ్ళు కూడా అన్నం పట్ల శ్రద్ధగా తింటారు. ఎక్కువ పడేయకుండా, వేస్ట్ చేయకుండా వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి మనం పిల్లల కోసమన్నా చిన్నగా స్టార్ట్ చేయాలి. చిన్న చిన్న కుండీల్లో మీకు ఎక్కడ వీలైతే అక్కడ స్టార్ట్ చేయండి. మిద్దె మీద పెట్టుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పటికప్పటికి క్లీనింగ్ అంతా పాటించే ఓపిక ఉంటే పెట్టుకోండి, లేకపోతే చిన్న కుండీల్లో కిందనే కానీ పెట్టుకొని ప్రయత్నించండి. మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో మన ఇంటి పైకప్పు కూడా అంతే ముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ నమస్తే. Thank you.